కల్తీ ఫుడ్పై కంట్రోల్ ఏది? నేడు ఎక్కడ చూసినా, ఏ రెస్టారెంట్కి వెళ్ళినా మొత్తం కల్తీ కల్తీ కల్తీ. పుట్టగొడుగుల రెస్టారెంట్ ఎక్కడ చూసినా ఈ విధంగానే కల్తీ ఉంది. ఒక జిల్లా అని కాదు, ఒక రాష్ట్రం అని కాదు, ఎక్కడ చూసినా ఫుడ్ కల్తీ. మనం చూస్తున్నట్లయితే నేడు తక్కువ ధరలో ఇస్తాం, కానీ అది ఎంత క్వాలిటీగా ఉంటుందనేది చెప్పలేని పరిస్థితి. నేడు చూస్తున్నట్లయితే 2-3 రోజులు ముందుల మాంసాన్ని వేడి చేసి ఎన్నో రెస్టారెంట్లలో ఇచ్చేస్తూ ఉన్నారు. కానీ ఫుడ్ కల్తీలో కంట్రోల్ లేదు. మరి ఇది అలా ఉంటే ఏంటి అసలు ఈరోజు ఫుడ్ కల్తీ, ఫుడ్డే కల్తీ అనుకుంటే నేటి సమాజంలో చాలా కల్తీ జరుగుతున్నాయి. ఆ కల్తీలపై ఒకసారి కన్నేద్దాం రండి. ఇగోనండి, ఏంటయ్యి చూశారు కదా, మల్లెపూలండి. మల్లెపూలని ఏ విధంగా కెమికల్స్లో ముంచేసి వాటిని తాజాగా ఉంచడానికి చూస్తున్నారు. మరి ఈ విధంగా చేస్తే మనకి ఎటువంటి ప్రాణహాని ఉండదా అంటే ఉంటుందండి. మల్లెపూల కూడా కల్తీయే. అయితే ఇప్పుడు మహిళలు జడలో పెట్టుకున్న మల్లెపూలు కోసం కూడా రసాయనాలు వాడుతూ ప్రాణాలను ప్రమాదంలో పడేస్తున్నారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎండాకాలంలో మల్లెపువ్వులు విరివిగా అందుబాటులో ఉంటాయి. దీంతో మహిళలు ఎక్కడైనా వెళ్ళేటప్పుడు లేదా ఏదైనా ఫంక్షన్కి కొనుగోలు చేసి మరీ వెళ్తుంటారు. మరి ఈ మల్లెపూలు పెట్టుకోవడం వల్ల చర్మకు సంబంధించిన వ్యాధులు రావచ్చు. అదేవిధంగా వేసే కెమికల్స్ వల్ల చర్మ క్యాన్సర్ కూడా కారకం అయ్యే ఛాన్స్ ఉంది. నేడు సమాజంలో తినే ఫుడ్డే అనుకున్నాం, ఆఖరికి పూలు కూడా కల్తీ అయిపోయినాయి. చూడండి మరి ముందుగా ఇది ఎవరికంటే ఇదే పల్లెటూళ్ళు కాదని పట్టణాల్లో ఉంటున్న ఎంతోమందికి ఈ వీడియోలు చాలా ఉపయోగపడతాయి. మరి చూస్తూనే ఉంటాం కదా, పట్టణం పూలు కోసిన కాడి నుంచి పట్టణానికి రావాలంటే మినిమం ఒక రోజు టైం పడుతుంది. ఆ ఒక రోజు నుంచి అమ్మాలంటే 2-3 రోజులు అప్పటికి వాడిపోతాయి. కానీ అవి ఎంత తాజాగా ఉండాలి అని అంటే ఇలాంటి కెమికల్స్ వాడాల్సిందే. మరి ఇలాంటి కెమికల్స్ వాడిని పెట్టుకుంటే హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. అందుకే అండి పల్లెటూరులో చిన్న పిహెచ్సి సెంటర్లు ఉంటే అదే పట్టణాల్లో మేడలు మిద్దెలు కలిగిన హాస్పిటల్ ఉంటాయి. ఎందుకంటే ఇదే కారణాలు. పల్లెటూరులో కల్తీ ఫుడ్ ఉండదు, అదేవిధంగా పొల్యూషన్ కూడా చాలా తక్కువ. అదే పట్టణాల్లో అయితే కల్తీ ఫుడ్డే కల్తీ కాదు, పూలు కూడా కల్తీయే. అదేవిధంగా పొల్యూషన్ చెప్పుకుంటే చెప్పలేనంత. ఇంతే అండి.
మరి ఏంటి ఇంకా ఇంకా కల్తీ ఏదైనా ఉంది అని అంటే అదే అండి, పేదవాళ్ళు తాగే చీప్ లిక్కర్ కూడా నేడు సమాజంలో కల్తీ అయిపోయింది. ఈ విధంగా ఉంది. సరే అండి, మరి మీరు కూడా తాజాగా బతకాలనుకుంటున్నారా? ఏ బతికేది ఏముందిలే, అయితే సంపాదిస్తున్నాం, హాస్పిటల్లో బతకలేదా అంటే మాత్రం ఇలాగే కల్తీకి అలవాటు పడిపోండి. ఇంతే అండి మరి ఈ వీడియో కల్తీపై మరి మీరేమంటారు? ఇంతే అండి. Thanks for watching.